Janhvi Kapoor career దేదీప్యమానంగా సాగిపోతున్న సంగతి తెలిసిందే. Telugu, హిందీ పరిశ్రమల్లో అమ్మడు సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. ముఖ్యంగా Tollywood నుంచి అవకాశాలు క్యూలో ఉన్నాయి. జాన్వీ ఒప్పుకోవాలే గాని కోట్లు కుమ్మరించి డేట్లు లాక్ చేయాలని నిర్మాతలంతా వెయిట్ చేస్తున్నారు. సొంత భాషలోనూ అవకాశాలు బాగానే వస్తున్నాయి. కానీ అమ్మడు కంగారు పడి కమిట్ అవ్వడం లేదు. కొత్త ప్రాజెక్ట్ ఏదైనా ఆచితూచి వ్యవహరిస్తుంది. నటనకు ఆస్కారం ఉన్న పాత్రలకే ఓకే చెప్తుంది. బిగ్గెస్ట్ స్టార్స్ అవకాశాలు వచ్చినా నటనకు ఛాన్స్ లేని చిత్రాలకైతే నిర్మోహమాటంగా నో చెప్పేస్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా సోషల్ మీడియా ప్రమోషన్స్ని ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది జాన్వీ. నటిగా నేను ఎలా రాణిస్తాను అన్నది ప్రేక్షకులు నిర్ణయించాలి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ ట్రెండ్ నడుస్తోంది. ఇక్కడ మనల్ని పొగిడేవారే కాదు, తిట్టేవారు కూడా ఉంటారు. ఆన్లైన్ వేదికగా నెటిజన్లు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళంతా నా పిఆర్ అన్నట్లుగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నేను డబ్బులిచ్చి పాజిటివ్గా పోస్టులు పెట్టండి అని రాయిస్తున్నాను అని అనుకుంటున్నారు. కానీ నా దగ్గర అంత డబ్బు లేదు, అంత అవసరం నాకు లేదు. అయినా ఎన్ని డబ్బులు ఇచ్చి ఎంతమందిని కొనగలం? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతారు? ఇలాంటి పనులు నాకు చేతకాదు. నాలో సత్తా ఉంటే నటిగా కొనసాగుతా, లేకపోతే లేదు, మరో పనిలో పడిపోతాను. అంతేగాని ఇలాంటి చేతగాని పనులు చెయ్యను అని క్లారిటీగా చెప్పేసింది జాన్వీ. త్వరలోనే జాన్వీ ఉలక్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అవుతోంది. ప్రస్తుతం ఈ అమ్మడు సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు.